జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం నీవు ఆయన బిడ్డవు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఆయన నామను గొప్ప చేయాలన్నా, ఆయన నామలో మనం ప్రకాశించాలన్నా ప్రార్థించాలి, వాక్యం చదువుకోవాలి. మరి ఈ రెండు పనులు ఇంకా చేయకపోతే త్వరగా చేయండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది యవనస్తులు తొట్టెళ్ళిపోతున్నారు. మరి ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడు కాపుదల ఉండాలని, అలాగే గల్ఫ్ దేశాల్లో ఎంతోమంది బ్రదర్స్ సిస్టర్స్ కంపెనీల్లో పనులు చేస్తున్న వారికి సరైన జీతాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారి జీతాలు వారు పొందుకున్నట్టుగా క్షేమంగా వాళ్ళ గృహాలకు చేరాలని ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం లూకా సువార్త 3వ అధ్యాయం 22. పరిశుద్ధాత్ముడు శరీర కార్యంతో పావురం వలె ఆయన మీదకి దిగివచ్చు. నీవు నా ప్రియ కుమారుడివి, నేను నీయందు ఆనందిస్తున్నానని ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చినది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, యేసుక్రీస్తు వారు ఆయన బాప్తిసం తీసుకున్నారు. యోహాన్ బాప్తిసం ఇచ్చిన యోహాను దగ్గర మరి ఆయన రక్షణ తీసుకున్నప్పుడు, బాప్తిసం తీసుకుని అన్నీ తీసుకుని ఒడ్డుకు వచ్చినప్పుడు ఆకాశం నుండి పరిశుద్ధాత్ముడు ఒక పావురం వలె వచ్చి ఆయన మీద వాలడం మనం చూస్తూ ఉంటాం లేఖనాల్లో అండి కదండి. ఆయన మీద వాలిన వెంటనే ఆకాశం నుండి ఒక శబ్దం అక్కడ వినడం జరిగింది. ఆ శబ్దం నుంచి వచ్చిన మాట ఏంటంటే, నేను నీ యందు ఆనందిస్తున్నాను, నీవు నా ప్రియ కుమారుడివి అని చెప్పడమండి. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు అప్పటికి ఆయన పరిచర్య చేయలేదు, పరిచర్య మొదలు పెట్టలేదు, ఎవరిని కూడా అప్పటికి స్వస్థపరచలేదు, ఇంకా ఏ పని కూడా అప్పటికి మొదలు పెట్టలేదండి. ఒకవేళ బాల్యజన్మ నుంచి ఆయన చేసిన పరిచర్య, ఆయన దేవునందు భయభక్తులు కలగడు ఇవన్నీ పక్కన పెడితే, కానీ ఆయన రక్షణ తీసుకున్నంత వరకు కూడా ఇంకా అప్పటికి పరిచర్యలోకి సాగలేదు, పరిచర్యలోకి చేయలేదు. పోలే ఒకళ్ళు స్వస్థపరిచాడు, లేదా ఇంత గొప్ప ప్రసంగం చేశాడు నా కుమారుడు, ఇంత ప్రసంగం చేశాడు అన్నది కూడా లేదు అక్కడ. ఇక్కడ ఆయన రక్షణ తీసుకోగానే ఒడ్డుకి రాగానే పరలోకం నుండి తండ్రి మాట్లాడుతున్నాడండి, నీవు నా ప్రియ కుమారుడివి, నేను నీ యందు ఆనందిస్తున్నానని. హల్లెలూయా. మన కొరకు మన దేవుడు ఈ మాట చెప్పగలడండి అనుకోవచ్చు. చాలామంది నేను పరిచర్య చేయాలేమో, ఎంత గొప్ప ప్రసంగం నేను చేయాలేమో, లేదా ఎక్కడైనా అద్భుతం కార్యం చేయాలేమో, ఇది చేయాలేమో అని అనుకుంటూ ఉంటారు. ఇంకా నేను ప్రార్థించాలేమో. కాదు కాదు, దేవుడికి మనం ప్రియమైన కుమార్తెలమే, కుమారులమే, కానీ ఆయన పిల్లలమే మనం. నూరైనా నారైనా ఆయన పిల్లలమే. ఆయనే మనకు సృష్టికర్త అండి. సకల భూజనులను సృష్టించింది కూడా ఆయనే. వారు ఒప్పుకొని ఒప్పుకోపోని ఇది వాస్తవం కదండి. కానీ మనం దేవుడు మనల్ని రక్షించాడు కాబట్టి మన మనోనేత్రాలు తెరిచాడు కాబట్టి ఆయన తండ్రి అని మనకు తెలిసింది. మరి ఆ తండ్రి పిల్లలను వాస్తవానికి ఒప్పుకుంటున్నాం, కానీ ఆయన మనందు ఆనందిస్తున్నారా? ఇది పాయింట్ అండి. ఆయన మనందు ఆనందిస్తున్నారా లేదన్నది ఒక్కసారి ఆలోచించండి. యేసయ్య దగ్గర అన్నీ కూడా దేవుడికి నచ్చిన క్వాలిటీలు ఉన్నాయండి. దేవుని మెచ్చే, దేవుని సంతోషపెట్టే క్వాలిటీలు. మరి ఆయన పిల్లలమయ్యి ఆయన స్వరూపంలో చేయబడి మనము మరి ఆయనలాగా మనం ఎందుకు జీవించలేకపోతున్నాం? ఎన్నాళ్ళ నుంచి చర్చికి వెళ్తున్నాం, ఎన్నాళ్ళ నుంచి వాక్యం వింటున్నాం, మనం ఎన్నాళ్ళ నుంచి ఇలాగ ఉంటున్నాం? ఒక్కసారి ఆలోచించండి. రక్షణ తీసుకోగానే ప్రభువుని చూసి పరలోకము నుండి తండ్రి మాట్లాడాడు. మరి మన రక్షణ తీసుకుని ఎంతకాలం అయ్యింది? తండ్రిని దుఃఖపరిచమా, సంతోషపరిచమా, ఆనందపరిచమా, బాధపరిచమా? మనకు మనమే పరీక్షించుకోవాలి. యేసయ్య దేవుడు కుమారుడు కాబట్టి దాన్ని బట్టి ఆయన ఆనందించారండి. దేవుడు ఈరోజు ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా సూటిగా నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నువ్వు ఎంత గొప్ప ప్రసంగం చేసావని కాదు, ఎంత గొప్ప ప్రార్థన చేసావని కాదు, మరి ఎంతగా నువ్వు పాటలు పాడేవని కాదు, ప్రవచనాలు చెప్పేవనే కాదు, స్వస్థతలు జరిగినాయనే కాదు, ఏ కోణంలో నువ్వు పరిచర్య చేసావన్నది ప్రభువుకి కాదు కానండి, అక్కడ ఆత్మల రక్షణ జరుగుతుంది, అందుబట్టి దేవుడికి మహిమ. మరి స్వస్థతలు జరిగితే అందుబట్టి దేవుడికి మహిమ. కానీ నీ యందు ఆయనకు మహిమ వస్తుందా? నీ యందు నీకు నీవే ప్రణాళిక చేసుకో, నీకు నీవే ఆలోచించు.
నేను చాలాసార్లు మెసేజ్లో చెప్తూ ఉంటాను మీకు, ఒక నోట్స్ బుక్ తీసుకోండి. మీరు సేవకులు అవ్వచ్చు, పరిచారకులు అవ్వచ్చు, విశ్వాసులు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ మీకు చదువు వస్తే ఒక నోట్స్ బుక్ తీసుకోండి. ఆ దినమ కార్యాలు మీరు చేసి రాయండి. మీ సూపుతో సహా వినుకూడతో సహా అన్నీ రాసుకోండి. అందులో ఇష్టమైన కార్యాలు దేవుడికి ఏమున్నాయి అయ్యి మీరు రైట్ వేసుకోండి. ప్లస్లు తీసేయండి. మళ్ళీ రేపటి దినాన్ని కంటిన్యూ చేయండి. ప్లస్లు తగ్గుతూ ఉంటే మీలోంచి కదా మనం సంపూర్ణంగా దేవుడు పిల్లలం అయిపోతున్నాం, కానీ ఆయన పోలుకల్లోకి రాలేకపోతున్నాం. ఆయన పోలుకల్లోకి రావాలంటే, మననందు ఆయన ఆనందించాలంటే మన క్వాలిటీ కావాలండి. మన క్వాలిటీలు ఎలాగుంటున్నాం? ఒరిజినల్గానే ఉన్నామా? పరిశీలించుకోండి. ఎంతోమంది నీకు జైలు కొట్టచ్చు, ఎంతోమంది నిన్ను సన్మానించవచ్చు, వాటి వల్ల కూడా కాదండి. ఆయన కుమార్వి కుమార్తె అయిన బట్టి ఆయన కృప నువ్వు పొందుకుంటున్నావు వాళ్ళని, ఆయన కృపలో నువ్వు వర్ధెళ్తున్నావు వాళ్ళని, నీకు ఆయన పిల్లలుగా జీవిస్తున్నామండి. నువ్వైనా నేనైనా సరే ఆయన పిల్లలుగా జీవిస్తున్నాం. కానీ పిల్లలుగా జీవించిన వారు ఉదాహరణకి మన బిడ్డలే, మన కడుపును పుట్టిన బిడ్డలే, మన మాట వినకపోతే మనకి ఎంత బాధగా ఉంటుంది. చాలామందికి పిల్లలు మాట వినలేని తల్లిదండ్రులకు తెలుస్తుంది, నా కొడుకు మాట వింటలేదు, డబ్బులు పాడు చేస్తున్నాడు, తాగుడు తాగుతున్నాడు, వ్యసనాలకు బానిస అయిపోయాడని ఒక తల్లి రోధిస్తుంది, ఒక తండ్రి రోధిస్తారు. భర్త మారలేదని భార్య రోధిస్తుంది, భార్య మారలేదని భర్త రోధిస్తాడు, కుటుంబం ఇంకా దారిలోకి రాలేదని కుటుంబం సభ్యుల కోసం రోధిస్తారు కదండి. ఇలాగ మనం ఇంత బాధపడుతున్నామే, మానవ మనుషులైన మనకే ఇంత బాధ ఉంటే పరలోక తండ్రికి ఎంత బాధ ఉంటుందండి. ఆయన పిల్లలం మనం కన్నామంతే, కానీ అడుగడుగున అడుగడుగున కాస్తాడండి. తల్లి పాలిస్తుంది, గబుక్కుమని అలా పడుకుంటుంది. నిద్రలో ఎవరు కాస్తున్నారు మన బిడ్డల్ని? మన బిడ్డల మనల్ని ఆయన కాసాడు, మన బిడ్డల్ని ఆయనే. ఎదుగుతుండగా కాపుదల ఎవరిది? దేవుడే. మనం ఏదో చూసేస్తున్నాం అనుకుంటాం కదండి. మనం సగం చూసినందుకే వెలలేని ప్రేమను చూపిస్తాం పిల్లల మీద. పూర్తిగా ఆయన ఎంతగానో మనల్ని కాస్తూ, ఎంతకంటే కంటి పాప వల్ల, కంటి పాప చూడండి, మన కంటి గుడ్డుకి ఏదైనా వచ్చి మనకి తగులుతుందన్నప్పటికీ వెంటనే మన రెప్ప మన పర్మిషన్ లేకుండానే అది రెప్ప వేసేసుకుంటుంది కదండి. రెప్ప వేసేసి అలాగ దేవుడు ఎటు కూడా కాకుండా ఆయన రెక్కలతో మన బిడ్డల్ని మనల్ని అలా కప్పుకుంటూ కాయిస్తూ దినదినమును మనల్ని చేస్తున్నారని. అంత గొప్ప దేవుణ్ణి మనం అనుసరిస్తున్నప్పుడు, అంత కాపుదల మనకు ఉన్నప్పుడు దేవుడిని మరి ఎంత సంతోష పెట్టాలి. నేను వాక్యం మొదలుపెట్టినప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాను.
ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం ప్రకాశించడానికి మరొక దినం మనకు అనుగ్రహించాడు. మరి ప్రకాశించాలంటే, గొప్ప చేయాలంటే ప్రార్థించాలి, వాక్యం చదవాలి. డైలీ ఈ ప్రార్థన చేసేవారు, ఈ వాక్యం చదివేవారు ఆయన గుణాలు నేర్చుకుంటూ ఉంటారు. ఆయనలో ఎలా ఉండాలో తెలుస్తూ ఉంటే మనకి. చాలామంది ఈ రోజుల్లో బిజీ సిచ్యువేషన్ వచ్చింది. ప్రార్థించేవారు కరువైపోతున్నారు, వాక్యం చదివేవారు కరువైపోతున్నారు, వినేవాళ్ళు కోకలుగా పెరుగుతున్నారు. వింటున్నారు కానీ అన్వేషించుకుంటలేరు, జీవించలేకపోతున్నారు అలాగా. అందుకే దేవుడు చెప్తున్నారు, చదవండి. దివారాత్రులు ఆయన ధర్మశాస్త్రం ధ్యానించడం వల్ల మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఎలా జీవించాలో మనకి జీవగంధం నేర్పిస్తుందండి. హల్లెలూయా. ప్రార్థించండి, సమయం పోనివ్వకండి, ఏ సమయం ఎక్కడ పోనివ్వకండి. మీకు ఇప్పుడు ప్రేయర్ టీములు నడుస్తున్నాయా? వెళ్ళండి, ఆ సమయం ఒకటి గడపండి. వెంటనే మీకు ఇంకో సమయం దొరికిందా? ప్రార్థించండి. ఇప్పుడు బోల్డ్ సమయం మనకి, ఎందుకంటే అంతా రెడీమేడ్ ఫుడ్ కింద తయారు చేసుకుంటున్నాం కాబట్టి. గ్యాస్ తినాలంటే పొలాలు పొయ్యిలు అయ్యి ఇవి ఉండి, ఇప్పుడు ఏంటి కుక్కర్లు వచ్చేసినాయి, గ్యాస్ట్రిక్లు అంతా గ్యాస్ పొయ్యిలు, కరెంటు పొయ్యిలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి టైం ఇంకా సేవ్ అవుతుంది. ఈ టైం అంతా దేవుడికి ఖర్చు పెట్టాలి. అవును, మర్చిపోయాను, మీరు దశం భాగం తీస్తారు కదా మీ వచ్చే కష్టాజీతంలో. ఇంట్లో వంటలు చేసేటప్పుడు మా చిన్నతనంలో అమ్మమ్మ వంట చేస్తే కొన్ని కొన్ని బియ్యం తీసేది, ఎందుకంటే పాస్టర్లకి ఇవ్వడం కమ్మా అని తినే దాంట్లో తీయాలని. మరి సమయం అమ్మమ్మ సీరియల్ దగ్గర చూసేది, సీరియల్ అప్పుడు మాకు తెలీదు, ఇప్పుడు నాకు తెలుస్తుంది అలా చూడకూడదు. మరి దేవుడికి నువ్వు దశమ భాగం సమయం ఎంత ఇస్తున్నావు రోజుకి? 24 గంటలు దేవుడు ఇస్తున్నాడు. 24 గంటల్లో మరి ఆయనకి ఎంత సమయం నువ్వు కేటాయిస్తున్నావు? కౌంటర్ వేసుకో దశమ భాగం. ఈ దశమ భాగం నువ్వు తీయకపోతే చాలా నష్టపోతావు. ఆ దశమ భాగం కాకుండా చూడండి, క్లోజప్ కనిపెట్టిన వ్యక్తి అంట, నాకు ఆయన పేరు మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. ఆయన ఎంతగా అంటే దశమ భాగం తీసేవారంట. 100 వచ్చిందంటే 10 ఆయన తీసుకుని 90 దశమ భాగం ఇచ్చేవాడంట. అంతేకాదు మోకాలతో ప్రార్థన కూడా అంతగానే దేవుడితో చేసేవారంట. డీలు మోడీ గారు మీరు అంత గొప్పగా ఎదిగారంటే మరి ఏంటి కారణం ఏంటంటే ప్రార్థన. నేను దశమ భాగం అంత ఎక్కువగా దేవుడికి తీస్తూ వచ్చేదని, నేను ప్రార్థనలో ఎదిగానని చెప్పారండి. భక్తులందరినీ చూడండి, ప్రార్థించేవారే గొప్ప విజయ కార్యాలు చూశారు. మనం కూడా ప్రార్థిద్దాం, దేవుడి కార్యాలు చూద్దాం, దేవుడితో సావాసంగా ఉందాం. మన ప్రతికల అంటే మన క్రియలు ఆయన మహిమ తెచ్చేలాగా ఉంటే సంతోషపరిచేవారుగా ఉంటాం. అలా ఉన్నామా లేదో పరిశీలించుకుందాం. ఎప్పుడైతే దేవుడి బిడ్డగా ఉంటావో నీ విలువ అనుదినము పెరుగుతూనే ఉంటుంది.
కానీ ఆ బిడ్డగా ఉన్న నీవు మరి కుమార్తెవైనా కుమారుడివైనా తన బిడ్డగా పెరుగుతున్నప్పుడు అది నువ్వు పాడు చేసుకోకూడదు. పాడు చేసుకుంటే తండ్రికి అవమానం వస్తుంది కదా, ఆలోచించండి. ఎందుకంటే నీవు నేను ఒక బొమ్మము, మట్టి బొమ్మ లాంటి వారు. ఈ ప్రాణం ఆయన ఇచ్చాడు. నాసికానందలో జీవాత్మను ఆయన ఊదాడు. ఆయన మనకు ప్రాణం పెట్టి జీవం పోసాడు. కాబట్టి ఆయన బిడ్డలం కాబట్టి ఆయన ఘనత తెచ్చేవారుగా జీవిందాం. హల్లెలూయా. కాబట్టి మనం ఆయన పిల్లలం. నువ్వెంత ప్రదర్శన చేయొచ్చు, ఎంత తెచ్చుకోవచ్చు, ఒక హోదా లేదా ఒక ఉన్నత హోదా ఏదైనప్పటికీ కూడా అవి లెక్కలోకి రావండి. ఆయన నిన్ను చూసే చూపు మారదండి. ఆయన నిన్ను ఒకవేళ ఇలా ఆ పరలోకం నుండి ఆయన తొంగు చూడక్కర్లేదండి. ఆయన అరచేతిలోనే మనం చెక్కున్నాడు. ఒక్కసారి ఆయన గుప్పిడిప్పి మనల్ని ఎలా చూస్తే మనం ఎలాగుంటున్నాం ఆయన ఎదుట, అది కావాలి. అప్పుడు అయ్యో నా కుమార్తె ఇలా ఉన్నారు, నా కుమారుడు ఇలా ఉన్నాడు, యోసేపులాగా ఉన్నారు నా పిల్లలు, లేదా శ్రమలప్పుడు యోగులాగా నా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు, పరిచర్య చేసిన వారు ఇక పౌలుగాలాగా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు, పౌలు నన్ను సంతోషపెట్టినట్టుగా వీళ్ళు నన్ను సంతోషపెడుతున్నారు అనుకొని దేవుడు ముడిచిపోయినట్టుగా ఉండాలి. మనం సంతోషపడేవారుగా ఉండాలి. మన విజయం సాధించినప్పుడే కదా, మన సక్రియలను బట్టే కదా, మన బిడ్డలు అలాంటి కార్యాలు చేస్తే మనం ఎంత మురిసిపోతామండి. అలాగ దేవుని సంతోషపెట్టే బిడ్డలుగా జీవిందా. లోకంలో నరవని నాలుకలు నాలుగు మాటలు అనొచ్చు మిమ్మల్ని, వీళ్ళు బతికెందుకు ఈవిడింతే అని అనుకొని దేవుడు నిన్ను చూస్తున్నాడు. చూడండి, దావీదు భార్య ప్రేమించిన భార్యే కించపరిచిన లెక్క చేయలేదు. నా దేవుని నుండి నేను ఎలాగైనా సిందులేస్తాను, నా దేవుడు మనస్సు నా ఇంటికి వచ్చిందని ఆనందించాడండి. దేవుని ఘనపరిచాడండి దావీదు మహారాజు. మహారాజు అంటే ఎంత, ఈ రోజుల్లో చిన్న చిన్న యోధ అది ఏమంటే చిన్న చిన్న పదాలకే ఎంతో కాలర్లు ఎగరేసిన వారు చూస్తున్నాం మనం. చిన్న చిన్న గర్వాలు, ఎంతెంత గర్వాలో చిన్న చిన్న గుడిసెలు కట్టుకున్న వాళ్ళు కూడా గర్విస్తూ ఉన్నారు కానీ దావీదంత మహారాజు ఆయన మండసం వస్తుండగా దేవుణ్ణి సంతోషించారండి. అందుకే దావీదు గారు దేవుడికి హృదయానుసారుడు అయిపోయాడండి. హల్లెలూయా. మనం అలాగ ఉండాలండి. దావీదు గారు చేసిన కార్యాలన్నీ చూడండి, ఆయన రాసిన కీర్తనలన్నీ చదవండి. ఆ సక్రియలతోనే దేవుడికి హృదయం సరుడు అయిపోయాడండి. చిన్న బై మిస్టేక్ చేశాడు, సరి చేసుకున్నాడు, నిలబడిపోయాడండి. చక్కగా నిలబడిపోయాడండి ప్రభుతో. మనం కూడా ఆయనలో చక్కగా నిలబడదాం, ఆయన పిల్లలుగా వర్ధిల్లుతాం, ఆయన మహిమపరుద్దామండి. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదినతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.